నమస్కారం నాయకర్ గారు. ఏం సార్, ఎట్లా ఉంది రాజకీయం, ఎట్లా నడుస్తుంది?
బాగున్నాయి సార్ ఇక్కడ.
బాగుంది. ఈసారి గ్యారంటీ గెలుస్తారేమో, పోయినసారి చాలా నేరో మార్జిన్తో వెళ్ళిపోయారు కదా రెండు పార్టీలు, Janasena party, Telugu Desam party already joint verse మొదలెట్టేశాను
thank you అండి. ఈ కూటమితోటి కంపల్సరీ గెలుస్తాము. అలాగే ప్రభుత్వం కూడా మారుతుంది సార్.
జాయింట్గానే. ఓకే ఓకే. మీరు రాజకీయ ప్రస్థానం అట్లా డైరెక్ట్గా జనసేనలోనే, అంతకుముందు వేరే పార్టీలో ఉండేవారు?
లేదు సార్, నేను యాక్చువల్లీ మా పెదనాన్నగారు స్వయాన మా పెదనాన్నగారు తెలుగుదేశం నాయకులు అండి. ఆయన తెలుగుదేశం రామారావు గారు పార్టీ పెట్టిన కాడి నుంచి టీడీపీలో ఉన్నారు ఆయన.
తెలుగుదేశం.
అలాగే భీమవరం మున్సిపల్ చైర్మన్ చేశారండి.
ఓకే.
ఆ తర్వాత కార్పొరేషన్ చైర్మన్ చేశారు తెలుగుదేశం పార్టీలో. అలాగే రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారికి దగ్గర వ్యక్తి ఆయన. ఆయన 2009 వచ్చండి ఇక్కడ నరసాపురం ఒక ఎమ్మెల్యేకి కంటెస్ట్ చేశారండి ఆయన ఇక్కడ నా పెదనాన్నగారు బొమ్మిడి నారాయణరావు గారు.
మీరా? పెద్దనాన్నగారు.
అంటే ఇంకా ఆయన వారసత్వంతో కూడా ఇంకా రాజకీయాలకు రావడం జరిగింది ఫ్యామిలీ పరంగాను.
రావటం రావటం జనసేనకి వచ్చారా వేరే పార్టీ?
నేను 2009 నుంచి నేను టీడీపీలో ఉన్నానండి.
టీడీపీలో ఉన్నా
టీడీపీలో అలాగే నరసాపురం నుంచి 2009 కాకపోయినా 2000 మనకి 12 బై ఎలక్షన్ వచ్చిందండి. బై ఎలక్షన్లో కూడా మేము టీడీపీకి ఉన్నాం. 2014లో కూడా ఓటు నేను అప్పుడు ఆ టైంలో కూడా వన్ ఆఫ్ the aspirant నేను.
సపోర్ట్ చేశారు.
అనుకోని పరిస్థితుల్లో మరి ఆ రోజున సామాజిక సమీకరణాల దృష్ట్యా మరి ఇక్కడ మాధవనాయుడు గారు కూడా జరిగింది. ఆయన గెలుపుకు కూడా మేము ఇక్కడ కష్టపడి సపోర్ట్ చేసామండి మాధవనాయుడు గెలిపించేదాన్ని కూడా.
ఓకే ఓకే. సో మొన్న జనసేన తరపున చేశారు, మొన్న
2014 టీడీపీ నుంచి టీడీపీలో సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
అంటే 2019కి వచ్చేటడికి pawan kalyan గారు మరి ఆయన సిద్ధాంతాలు ఆశయాలు చూసి ఇంకా జనసేన పార్టీలో జాయిన్ అవ్వాం. 2019లో మరి కళ్యాణ్ గారికి నరసాపురంలో ఇక్కడ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా అవకాశం ఇచ్చారండి ఇక్కడ. మరి ఆ రోజు కూడా పోటీ చేశాను నేను, తక్కువలో ఓడిపోవడం జరిగింది సార్ నేను ఇక్కడ.
అంటే మీరు pawan kalyan గారికి ఫ్యాన్గా పార్టీలో చేరారా, లేకపోతే ఆయన సిద్ధాంతాలు ఆశయాలు చూసి?
సార్ ఆయన ఆశయాలు సిద్ధాంతాలు నచ్చారు. అది ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ ఆయన భావజాలం
అంటే ఏంటి ఆశయాలు, మీకు నచ్చిన ఆశయాలు ఏంటి
సార్? చూస్తున్నాం ఇప్పుడు ఎవరికైనా సేవ చేసే ఆశయం ఉన్నది, ఏదైనా ఎవరికైనా సమస్య ఉన్నా వెంటనే ఆయన ఇన్వాల్వ్ అవడం కానీ స్పందించడం.
అదంతా ఎన్జిఓలోనే చేయొచ్చు కదా సార్, పొలిటికల్ పార్టీ పెట్టాల్సినప్పుడు.
నేను కూడా ముందు నుంచి కూడా ఇప్పుడు నా వరకు చూసుకుంటే నేను నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా నేను 2009 సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను. నేను ఇక్కడ చాలా గ్రామాలు వాటర్కి త్రాగునీరుకి ఇబ్బంది అవుతుంటే అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టి త్రాగునీరు ఇబ్బంది లేక పంపించేవాళ్ళు.
ఓ
ఎవరికైనా ఫంక్షన్స్ ఉన్నా మరి ఆ వాటర్ ట్యాంకులు పంపించేవాడు నేను. ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినా కొద్దిగా ఆర్థికంగా లేని వాళ్ళకి నా స్థాయికి నా స్తోమతను బట్టి నేను చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసుకున్నాం. దానికి మరి ఆయనకి ఒక ఇన్స్పైర్ అవి నేను ఆశయ సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. కుల మతాలు కూడా కలపాలని ఆలోచనతో కూడా మరి pawan kalyan గారు ఎదుర్కొస్తున్నారు.
ఇంకా ఆయనకి ఇన్స్పైర్ అయ్యి ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఎందుకంటే చెప్పడం పాపం కులమతాలు ఉండకూడదు, అన్నీ కలిసి ఉండాలి అంటున్నారు. కానీ జనరల్గా జనసేన పార్టీ చూస్తే ఎక్కువ కాపులు డామినేషన్ లాగా అనిపిస్తుంది కదా
సార్. ఒక్కటి సార్, నర్సాపురం నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గం చూసుకుంటే కాపు సామాజిక వర్గం బలమైన సామాజిక వర్గం, రాజకీయ పరంగా కూడా మరి ఆ సామాజిక వర్గం ఇక్కడ పట్టున్న సామాజిక వర్గం. మరి ఆ సామాజిక వర్గంలో అలాంటి సామాజిక వర్గానికి నాకు వెనకబడిన వర్గానికి మరి నాకు టికెట్ ఇచ్చారంటే అది కులమతాలని కలిపే ఆలోచనే కదా సార్ అది.
కరెక్ట్. నేను బయట ఊరికి జనరల్ బయట టాక్ అడుగుతున్నా. ఇప్పుడు నేను ఏ వర్గం కాదు, నాకు ఏ సంబంధం లేదు పార్టీలు, నాకు విన్నది వింటుంది మాట్లాడుతుంది చెప్తున్నాను నేను. ఇప్పుడు pawan kalyan గారు కి ఆయనకున్న కెపాసిటీకి ఆయన ఏది తలుచుకున్నా ఈ రెండు రాష్ట్రాల్లోని, ఈ రాష్ట్రమే కదా ఆ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఆయన ఏది తలుచుకున్నా సామాజిక పరంగా కానీ లేకపోతే ప్రజల పరంగా కానీ ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు అని నేను నమ్ముతున్నాను పర్సనల్గా. కానీ ఆయన పొలిటికల్ పార్టీ పెట్టక్కర్లేదు, లేకపోయినా చేయగలరు అని నా నమ్మకం. వాటి మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయట్లేదేమో, చాలా సమస్యలు ఆయన లేవనెత్తుతున్నారు, మొదలు పెడుతున్నారు, కానీ తర్వాత దాని మీద కంటిన్యూ అవ్వటం లేదు అని అంటారు, నేను కూడా అనుకుంటున్నాను. మీరు ఆయన నమ్మి ఆయనతో పాటు ట్రావెల్ చేస్తున్న పార్టీగా మీ ఉద్దేశం ఏంటి దాని మీద? ఎందుకు ఎక్కడ గ్యాప్ వస్తుంది?
సార్ గ్యాప్ అంటూ ఏమీ లేదండి. ఇప్పుడు ఆయన జనసేన పార్టీని పెట్టిన తర్వాత కూడా ఏదైతే మత్స్యకార సోదరులు ఉన్నారో మత్స్యకారులకు ప్రతి విషయంలో కూడా నేను సపోర్ట్గా ఉన్నారు. అలాగే రైతాంగం చూసుకున్నామండి, రైతుల సమస్యలు జరిగినాయి, తుఫాన్లు వచ్చినాయి అండి. ప్రతి సందర్భం రైతుల కోసం కూడా మేము కార్యక్రమాలు చేసామండి. అలాగే ఎలక్షన్ అయిన తర్వాత 2019 ఎలక్షన్ అయిన తర్వాత ఏదైతే భవన కార్మికులకి ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టిందో ఇసుక ద్వారా, భవన కార్మికులు కూడా మేము ఆ రోజున విశాఖపట్నంలో లాంగ్ మార్చ్ చేసి కార్యక్రమం పెట్టామండి. అంటే అన్ని సంఘటనల్లో కూడా అందరికీ ఏదైనా సమస్య ఉంటే సరే pawan kalyan గారు ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రత్యేకంగా రోడ్లు చూసుకుంటాం. మరి ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా రోడ్లు అన్నది కూడా ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడ దాని మీద దృష్టి కేంద్రీకరించలేదు. అలాంటి రోడ్ల మీద కూడా మేము చాలా సందర్భాల్లో జనసేన పార్టీ నుంచి pawan kalyan గారు కానీ ఆయన నాయకత్వంలో మేమందరూ కూడా అనేక సందర్భాల్లో మీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం. ప్రత్యేకంగా కోవిడ్ విషయంలో కూడా చూసుకోండి, ఆయన ఇన్స్పిరేషన్ తోటి జనసేన పార్టీ అన్ని చోట్ల కూడా మరి ప్రజలు కూడా బయటికి రాని సందర్భాల్లో ఇక్కడ జనసేన కార్యకర్తలందరూ కూడా మరి సేవా కార్యక్రమం, నిత్యావసర వస్తువులు కానీ ఏదైనా ఇతరత్ర సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారండి.
ప్రతి విషయంలో కూడా ఆయన స్పందిస్తున్నారు. స్పందించకపోవడం అన్నది అలాంటిది ఏమీ లేదు. కొంత
సరే, స్పందించలేదని నేను ఎప్పుడు అంటలే, స్పందిస్తున్నారు. స్పందించిన నా ఉద్దేశం ఏంటంటే, pawan kalyan గారు తలుచుకుంటే ఒక సమస్య ఏదో తీసుకున్నారు అనుకోండి, ఆయన స్పందిస్తే గట్టిగా 10 రోజులు కూర్చుంటే ఏదైనా అయిపోతుంది, ఆయన సాధించగలరు. ప్రభుత్వం ఎవరిదున్నా, ఈ వైఎస్ఆర్సీపీ ఉందా, కాంగ్రెస్ ఉందా, తెలుగుదేశం ఉందా, ఇంకోటి ఉందా, పార్టీతో సంబంధం లేకుండా అంత బలం ఉన్న నాయకుడు ఆయన. నా ఉద్దేశంలో అంత బలం ఉన్న నాయకుడు ఒక మొదలుపెట్టిన తర్వాత ఆయన చేయట్లేదు అనేది నా పర్సనల్ ఫీలింగు. ఎందుకంటే చాలా సమస్యలు లేపారు ఈ లాస్ట్ 10 yearsలో. ఆయన నిజమైన సమస్యలు చాలా స్పందించారు. స్పందించిన తర్వాత కంటిన్యూ అవ్వలేదు అని నేను అనుకుంటున్నాను.
లేదు సార్, కంటిన్యూ చేస్తున్నారు, చేయకుండా ఏం లేరండి. అంటే ఈ 5 సంవత్సరాలు కూడా చూస్తున్నాం కాబట్టి ప్రతి విషయంలో కూడా ఉంది, ఫాలోయింగ్ ఉంది, ఫాలోఅప్ చేస్తున్నారు, చేయకుండా లేరు.
మీరంతా సాటిస్ఫైడ్?
అవును సార్. అంటే ఈ ప్రభుత్వం కూడా ఎలా ఉందంటేనండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏది చేసే పరిస్థితుల్లో కనబడతలేదు. మేము ఎంత ఆందోళన చేసినా ఏదో టెంపరీగా వాళ్ళు ఏదో ఇచ్చేస్తున్నారు తప్ప కానీ మళ్ళీ వాటిని ఫాలో చేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం కనబడతలేదు. అది ప్రజలకు ఏంటంటే ఒక సంక్షేమం తప్పించి ఒక అభివృద్ధి లేదు, మౌలిక సదుపాయాలు లేవు.
అంటే మొన్న మీరు ఉద్దానం చేద్దాం pawan kalyan గారు అన్నాక ఉద్దానంలో అది హాస్పిటల్ కట్టి అన్నీ రెడీ చేశారు కదా వాళ్ళు, ఆయన చెప్తే మొదలుపెట్టి చేశారు కదా అటు.
ఉద్దానాన్ని వెలుగు తీస్తుంది అసలు రాష్ట్ర ప్రపంచానికి తెలియజేసింది pawan kalyan గారు అండి దాన్ని.
అదేం లేదు, నేను అంతకు ముందు నుంచి తెలుసు. బట్ ఆయన వచ్చినాక హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి వాళ్ళని తీసుకొచ్చి అంత చెప్పేసరికి కొంచెం ఎక్స్ట్రా తెలిసింది.
అని మరి ఇప్పటివరకు ఏ ప్రభుత్వాలు పట్టించుకోలేదు కదా సార్. అక్కడ pawan kalyan గారు చెప్తేనే కదా ఆ రోజు ఆ ప్రభుత్వాలు.
తెచ్చుకోలేదు, అదే చెప్తున్నా, అదే ఆ సాధింపు అన్నీ సాధించవచ్చు కదా అనేది నా పాయింట్. ఆయన చెప్తే దాని మీద డెఫినెట్గా ఇవాళ అయిపోయింది, 3-4 ఏళ్లలో ఒక దారికి వచ్చేసింది.
అవును సార్, అవును.
సో అలాంటి సమస్యలు ఆయన సాల్వ్ చేయగలిగినవి చాలా ఉన్నాయి అనేది నా పాయింట్.
అదే సార్, ఇవాళ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే మొన్నటి వరకు అంటే పరోక్షంగా ఉన్నారు ఆయన. ఇవాళ అలాంటి నాయకుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు ఇంకా న్యాయం చేయాలని ఆలోచనే కదా సార్. ఇప్పుడు మేము కానీ ఆయన కానీ.